Narayana. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, ఆ రాశిలో ఉన్న meena rashi వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. గంభీర చేష్టిత శూర పటువాక్యో నరోత్తమ కోపానుకృపణో జ్ఞాని గుణశ్రేష్ఠ కులప్రియ నుపాసేవి శీఘ్రగామి గంధర్వ కుశల శుభ మీనరాశో సముత్పన్నో జాయతే బంధువత్సల అని మానసాగరి అనే గ్రంథంలో meena rashi వారి యొక్క లక్షణాలు చెప్పబడింది. అయితే మీనరాశిలో జన్మించిన వారు గంభీరంగా ప్రవర్తిస్తారు, బలవంతులు, శత్రువులతో కొంచెం తెలివిగా మాట్లాడతారు, మనుషులలో చాలా శ్రేష్ఠులు, క్రోధము, లోభత్వము శ్రేష్ఠ గుణాలు, తమ కులమందు ప్రీతి, ప్రభు సేవ చేస్తారు, వేగంగా తిరిగే గుణంగా ఉంటుంది, గాన విద్యలో శ్రేష్టత్వం కలిగి ఉంటారు, శుభకార్యాలు చేయడం, బంధు ప్రీతి, బంధువులంటే ప్రీతి కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క శరీర లక్షణాల గురించి పరిశీలిస్తే ఈ రాశి జలతత్వ రాశి మరియు ఉభయ రాశిగా చెప్పబడింది. రెండు చేపలు ఈ రాశి గుర్తుగా చెప్పబడింది. ఈ లగ్నంలో పుట్టిన వారు కొంచెం పొట్టిగా, మెరుస్తున్న కళ్ళు, దట్టమైన కనుబొమ్మలు, చేతులు కాళ్ళు పెద్దవిగా కనిపిస్తాయి. పెద్ద పెద్ద పెదవులు ఉంటాయి. ప్రత్యేకించి కళ్ళు అందంగా ఉంటాయని చెప్పవచ్చు. కొందరికి కళ్ళు పెద్దవిగా పై భూమికి ఉంటాయి. మిగిలిన శరీరం సాధారణంగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఈ లగ్నం వారు లావుగా ఉంటారు. ఇక వీరి యొక్క మానసిక స్థితిని పరిశీలిస్తే తొందరగా అర్థం చేసుకోవడం, అందరికీ ఉత్తేజాన్ని ఇవ్వడం, అందరితో కలిసిపోవడం, మంచి మనసు, మార్పులు కోరుకునే వ్యక్తిత్వం, భావ ఉద్రేగాలు ఉంటాయి. ఈ రాశివారి మానసిక ఒత్తిడులు ఓర్చుకునే వ్యక్తిత్వం ఉన్నప్పటికీ బలహీనులుగా ఉంటారు. సంగీతం, సాహిత్యాలపై ఆసక్తి ఉంటుంది. వీరు ఏ పని చేసినా అందరికీ తెలియకుండా రహస్యంగా చేయడానికి ఇష్టపడతారు. దివ్యజ్ఞానంపై ఆసక్తి ఉన్నప్పటికీ ప్రేమ విషయంలోనూ ఉత్సాహవంతులై ఉంటారు. భూతదయ, ఆలోచన శక్తి, ఊహలలో జీవిస్తూ ఉంటారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి పరిశీలిస్తే ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే వీరికి ఈ రాశి గుర్తు అయిన చేప లక్షణాలు సంపూర్ణంగా ఉంటాయి. ఎప్పుడూ నిలకడగా ఉండలేరు. ఎప్పుడూ ఏదో పని చేస్తూ కాలం గడుపుతుంటారు. కాలాన్ని పాడు చేయాలంటే ఇష్టం ఉండదు. వీరి ఆలోచనలు రెండు విధాలుగా ఉంటాయి. ఈ విరుద్ధ భావనలతో తరచూ మానసిక ఆందోళనలకు గురి అవుతూ ఉంటారు. అందులో మిగిలిన జాతకం అనుకూలంగా లేకపోతే ఈ మానసిక ఆందోళనలు అనేక అనారోగ్యాలకు కారణమవుతాయి. వీరు ఎవ్వరికి చెయ్యని స్వభావం కలిగి ఉంటుంది. అయినా వారి గురించి అనేక విధాలుగా ఊహించుకుంటారు. మామూలుగా వీరి ఊహలలో వింత వింత ఆలోచనలతో జీవితాన్ని ఉన్నతంగా చూస్తారు. పరిస్థితులకు తగ్గట్టుగా స్పందించడం, అడిగిన వారికి సహాయ సహకారాలు అందించడంలో వీరు ముందుంటారు. మిత్రులపై ఎక్కువగా నమ్మకం ఉండడం కారణంగా ఒక్కోసారి మోసపోతూ ఉంటారు. అలాగే ఒక్కోసారి మంచివారిని సైతం అనుమానాస్పదమైన దృష్టితో చూస్తారు. ఈ ద్వంద్వ ప్రవృత్తి వీరిని ఖచ్చితమైన అభిప్రాయానికి రానియదు. ఈ కారణంగా వీరు తరచూ ఆలో ఆందోళనను చెందుతూ ఉంటారు. వీరిని ఇబ్బంది పెట్టే అంశాలలో ముఖ్యమైనది సెంటిమెంట్. ఈ సెంటిమెంట్ కొంతమేర లభించిన నష్టాన్ని ఇదే విధంగా కలిగిస్తాయి. భూతదయ, భావోద్రేకము, సానుభూతితో కూడిన అమాయకత్వం, ధార్మికమైన బుద్ధి, ఆలోచన శక్తి ఈ రాశి వారికి ఉంటాయి. సర్దుకుపోయే లక్షణం ఈ రాశి వారికి ప్రత్యేకమైన లక్షణం అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారి యొక్క ఆరోగ్యం గురించి పరిశీలిస్తే కాలపురుషాంగాలలో meena rashi అరికాళ్ళు, పాదాలను సూచిస్తుంది. అరికాళ్ళను, పాదాలను సూచిస్తుంది. ఈ రాశిలో పుట్టిన వారు సాధారణంగా మంచి ఆరోగ్యవంతులుగానే ఉంటారు. అప్పుడప్పుడు పైత్య దోషాలతో బాధపడుతూ ఉంటారు. కాళ్ళు, పళ్లకు సంబంధించిన రోగాలు, క్షయ వంటి వ్యాధులు వాటికి వీరు గురవుతూ ఉంటారు. ఎడమ కంటికి వ్యాధి, ఇలాంటి వ్యాధులు వస్తాయి. ఇక వీరి యొక్క ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచిస్తే ఈ లగ్నంలో పుట్టిన వారి ఆర్థిక స్థితి ఉన్నతంగానే ఉంటుంది. ఆస్తిపాస్తులు ఉంటాయి. వ్యాపారంలో రాణిస్తారు. మీకు జీవితంపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండడం కారణంగా ఎవరిపైనా కూడా ఆధారపడకుండా ఉండడానికి వృద్ధాప్యంలోనే రక్షణలు, ధనాన్ని వీరు దాచుకుంటారు. వీరు ఏ పని చేసినా నిజాయితీతో చేసేవారు కావడంతో ఆర్థికంగా వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక meena rashi వారి యొక్క అనుకూలతలు ప్రతికూలతల గురించి ఆలోచిస్తే అనుకూలతలు ఏంటంటే చక్కగా ఊహను చేయవారు, మంచితనం ఉంటుంది, అతీంద్రమైన బుద్ధి గలవారుగా ఉంటారు, సున్నితంగా ఉంటారు, స్వార్థం అనేది ఉండదు, జ్ఞానం అనేది కలిగి ఉంటారు. ఇక ప్రతికూలత విషయానికి వస్తే పలాయనవాదులు, బలహీనమైన మనసు ఉంటుంది, అతి సున్నితమైన తత్వం కలిగి ఉంటారు, నిరాశావాదులుగా ఉంటారు, బద్ధకస్తులు, పనికిరాని ఆదర్శాలు అనేవి వల్లెవేస్తూ ఉంటారు. ఇవి పూర్తిగా meena rashi కానీ మీన లగ్నం వారి యొక్క లక్షణాలు. జై శ్రీమన్నారాయణ.